కొల్లేరును సరస్సుగా గుర్తించకముందే పన్నెండు వందల ఏళ్ల క్రితమే వడ్డీలు మత్స్యకారులు కొల్లేరుకు వలస వచ్చామని, అయినా తమను గుర్తించకపోవడం బాధాకరమన్నారు కొల్లేరు ప్రాంత వైసీపీ ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ. కొల్లేరును మూడవ కాంటూరుకు వరకు కుదించాల్సిందేనని, కొల్లేరు ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రాణమైనా ఇస్తామంటున్న ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
రాసినటువంటి పాట ఆవిష్కరణ సభలో ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ పాల్గొన్నారు. సార్ చెప్పండి, కొల్లేరు బ్రతుకు చిత్రం మారుతుందా? మారేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఒక ప్రజాప్రతినిధిగా మీరు ఏ విధంగా పోరాడతారు?
పోరాడిగా పోరాడిగా ఏదైనా సాధించవచ్చు, అదే మా ఉద్దేశం. ఎందుకంటే ఎప్పుడో మా తలరాతలు, కొల్లేరు తలరాతలు దగ్గర దగ్గర పన్నెండు వందల సంవత్సరాల కిందట కళింగరాజుల కాలంలో మేము ఇక్కడికి వచ్చి స్థిరపడ్డాం, వెనక్కి వెళ్ళలేదు. అప్పటి నుంచి ఆ బతుకు జీవుడా అంట కొల్లేరు నమ్ముకునే బతికాం. కొల్లేరు సరస్సుగా ఎప్పుడు గుర్తించారు? గుర్తించిన తర్వాత మేము రాలే, మేమున్న తర్వాతనే కొల్లేరు సరస్సుగా గుర్తించారు. అందులో మనుషుల్ని పరిగణలోకి తీసుకోకుండా గుర్తించారు. దురదృష్టకరమైన విషయం. పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే గుర్తించారు. అలాగే ఎన్నో సరస్సులు ఉన్నాయి, మంచినీటి సరస్సులు. ఆ విధంగా చూసుకుంటే శ్రీనగర్ ఉన్నాయి, ఇటువంటివి ఉన్నాయి. వాటిలో మనుషులకి ప్రాధాన్యత ఇచ్చారు, ఇక్కడ మాత్రం ఇవ్వలేదు. దాని మీద పోరాటం చేశాం. ఏదైతే మనకి తొంభై తొమ్మిదిలో ఫైనల్గా పదో కాంటూరుకు ఉండే కొల్లేరుని ఏడో కాంటూరు అన్నారు, తర్వాత ఐదో కాంటూరు కుదించారు. కానీ ఏడో ఐదో కాంటూరు కుదించడం వలన ఎక్కడైతే లోపల ప్రాంతం ఉందో, ట్రైబల్ ఏరియా ఉన్న ప్రాంతం లాంటిది, వాళ్ళకి న్యాయం జరగలేదు. అలా ఐదో కాంటూరు పైబడినన్ని కూడా పెద్ద పెద్ద సామాన్య వర్గాలకే చెందినవి. కానీ ఐదో కాంటూరు కింద వాళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలు, బీసీలు, మత్స్యకారులు, ఎస్సీలు మాత్రమే ఉన్నారు. వాళ్ళకి న్యాయం జరగలేదు. వాళ్ళకి ఏదన్నా న్యాయం చేస్తారంటే ఎటువంటి న్యాయం జరగలేదు. మరి రాజశేఖర రెడ్డి గారి టైంలో ఏదైతే రెండు వేల ఆరులో కొల్లేరు డిమాలిషేషన్ చేశారో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, దాని తర్వాత మళ్ళీ ఆయన రియలైజ్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు మూడో కాంటూరు కుదించాలని తీర్మానం పెట్టమని ఆయన డిమాండ్ చేస్తే ఆయన ఖచ్చితంగా పెడతానని ఆయన ఒప్పుకున్నారు. అదేవిధంగా మనకి రెండు వేల తొమ్మిదిలో నేను కొల్లేరు ప్రజలు ఈ ఆశయంతోనే ఎమ్మెల్యే చేసినప్పుడు మేము కూడా డిమాండ్ చేశాం. దాని మీద ఆయన రెండు వేల తొమ్మిది తర్వాత ఆయన తీర్మానం పెట్టారు. పెట్టి మూడో కాంటూరు కుదిస్తామని చెప్పి పైకి పంపడం జరిగింది. దాని ప్రకారం ప్రాసెస్లో ఉంది. దాని గురించి మేము ఖచ్చితంగా పోరాడతాం. అదేవిధంగా మేము కూడా కేంద్రం నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. కొల్లేరు ప్రజలందరూ కూడా వాళ్ళు ఒక రోజు పూట కూలి కూడా నాకు విరాళం ఇచ్చి వాళ్ళు ఎటువంటి పారితోషికం ఆశించకుండా మా బిడ్డగా అసెంబ్లీలో పోరాడని ఏదైతే నాకు ఒక మంచి ఉద్దేశంతో పంపారో దానికి ఎప్పుడు కట్టుబడి ఉంటాను. స్వలాభం లేకుండా ప్రజల కోసం ప్రాణాలైనా ఇస్తాను. నా తుది వరకు కూడా పోరాడతాను. ఖచ్చితంగా మూడో కాంటూరు వచ్చేటట్లుగా. అదేవిధంగా ఈ కమ్యూనిటీ ఏదైతే ఉందో రియల్గా ఫిషర్మెన్ కమ్యూనిటీ, ఈ కమ్యూనిటీని ఏం చేస్తారు, మనకి సంబంధించి ఏ వన్లో ఉండాలి, బీసీ ఏ వన్లో ఉండాలి. ఏ వన్ కాకుండా అది పద్నాలుగు కమ్యూనిటీస్ ఉన్నాయి. ఏవైతే మత్స్యకారులకు సంబంధించి గంగపుత్రులను, లేదా అగ్నికుల క్షత్రియులని, ఇలా పద్నాలుగు కులాలని సబ్ క్యాస్ట్లకి ఫిషర్మెన్ కమ్యూనిటీ కింద ఏ వన్లో పెట్టారు. కానీ ఇదే వడ్డీ కమ్యూనిటీ అనే ఫిషర్మెన్ కమ్యూనిటీని రాయితీలన్నీ ఉన్నాయి. ఏ వన్లో పద్నాలుగు తరపున పదిహేను కింద చేరిస్తే ఏ వన్లో ఖచ్చితంగా దీన్ని చేరిస్తే మేము కూడా పూర్తిస్థాయి మత్స్యకారుల కింద ఉంటాం, మా పిల్లలకి రిజర్వేషన్ వర్తిస్తుంది. మల్లాడి కృష్ణ గారు వచ్చి నాకు ఎప్పటి నుంచో పరిచయం, నేను ఎమ్మెల్యే దగ్గర నుంచి మాకు గురువు మా కమ్యూనిటీలో మత్స్యకారి కులంలో. ఆయన ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ఏదైతే ఉందో పెండింగ్, దానికి నేను మీ వంతుగా నువ్వు కష్టపడు, ఎంత ఖర్చు అయినా అందులో నేను సగం భరిస్తానని చెప్పారు. ప్రభుత్వ సహకారం కూడా కావాలి. ప్రభుత్వ తరపున ప్లేడర్ని పెట్టి దానివల్ల నా ప్రభుత్వ తరపున పోరాడే బాధ్యత నేను ఒక ఎమ్మెల్యే చేశాను తెలుగుదేశంలో, మరి ఎమ్మెల్సీగా మళ్ళీ గుర్తించారు కాబట్టి రెండు పార్టీలతో సంబంధం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా దీని మీద కాన్సన్ట్రేషన్ చేశారు. రేపు జరిగే ఎలక్షన్లో వస్తుంది కాబట్టి నా బిడ్డలందరూ కూడా మాకు అనుకూలంగా ఓటేయాలి, వాళ్ళ సమస్యలు సాల్వ్ అవ్వాలంటే ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఇవి పెట్టాలని మేము అడిగాము. దానికి అనుకూలంగా పెడతామని మాటిచ్చారు. మూడో కాంటూర్ వరకు పెట్టాలి, ఐదు నుంచి మూడు రెగ్యులేటర్ విషయం కూడా మనం అడిగారు. ఈ కమ్యూనిటీ విషయంలో కూడా బీసీ వన్లోకి ఖచ్చితంగా చేర్చాలి, ఏ వన్లోకి. అదేవిధంగా ఎకో సెన్సిటివ్ జోన్ అని పెట్టారు మొన్న. ఎకో సెన్సిటివ్ జోన్ అంటే ఐదో కాంటూర్ పైబడి మళ్ళీ ఇంకో పది కిలోమీటర్లు అంటారు, అది సాధ్యపడే పని కాదు. దాన్ని వ్యతిరేకించాం. అక్కడ రైతాంగం, ఫ్యాక్టరీలు అన్ని కూడా ఇబ్బంది పెడతారు, మాకు ఉపాధి దొరకదు కాబట్టి దాని ఎకో సెన్సిటివ్ జోన్ ఒక తొమ్మిది వందల మీటర్లు మినిమం ఉండాలి. తొమ్మిది వందల మీటర్లకి కుదించమని మేము తీర్మానంలో కలెక్టర్ ఎవరైతే మనం కలెక్టర్ దగ్గర, డిఎఫ్ఓ దగ్గర, వాళ్ళ దగ్గర ఆ రోజు మీటింగ్ లో మేమందరం కూడా ముక్తకంఠంతో మా పార్టీ స్టాండ్ మేము చెప్పడం జరిగింది.
ఐదు అడుగుల మేర నీరు నిల్వ ఉండాలి కొల్లేరులో ఎప్పుడు కూడా, అలా ఉంటేనే మత్స్యకారులకి జీవనోపాధి దొరుకుతున్నటువంటి ఒక డిమాండ్ అందరి నుంచి కూడా వినిపిస్తుంది. ఈ రోజు ప్రత్యేకించి ఒక డిక్లరేషన్ కూడా పెట్టారు కదా, అటువంటి అంశాలపై ప్రభుత్వంతో మీరు ఏమన్నా సాధించుకుని వచ్చే అవకాశం?
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రీతం ముఖ్యమంత్రి, మొన్ననే నన్ను కూడా అడిగారు. ఇప్పుడు ఏలూరులో మూడో తారీఖు జరిగే సభకి మన డిమాండ్స్ ఏంటి కొల్లేరు విషయంలో అనే ఉద్దేశంతో అడగడం జరిగింది. అది మూడో కాంటూర్ వరకు ఒకటి, అదేవిధంగా రెగ్యులేటర్ రెగ్యులేటర్ స్టోన్ వేద్దామని అనుకున్నారు. రెగ్యులేటర్ కూడా ఫస్ట్ వాగ్దానం ఈ ఈ సమస్యలో మేము చెప్పడం జరుగుతుంది. మా పార్టీ స్టాండ్ ప్రకారం ఖచ్చితంగా అది సాధిస్తాం.
Thank you. అది చూస్తే కొల్లేరు ప్రజలకు సంబంధించినటువంటి అన్ని సమస్యలపై పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలతో కూడా సంయుక్తంగా ముందుకు వెళ్లి తను సీఎం జగన్మోహన్ రెడ్డి ద్వారా కూడా ఈ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తాను. ప్రధానంగా కొల్లేరు ప్రజల డిక్లరేషన్ ఏదైతే ఉందో ఆ డిక్లరేషన్ మేనిఫెస్టోలో పెట్టే విధంగా ప్రతి రాజకీయ పార్టీ కూడా ముందుండ ముందుకు రావాలంటూ కూడా ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, inews, Eluru నుంచి.